రూలింగ్ ఎలా ఉందండి ఆంధ్ర రాష్ట్రంలో ప్రధానంగా?
చాలా బాగుందండి. ఎన్డీఏ రూలింగ్ ఉండడం వల్ల ఇప్పుడు ప్రతి ఆడపడుచు ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే కష్టపడేది. ఇన్నాళ్ళు ఒక ఆటో ఎక్కాలన్నా బస్సు ఎక్కాలన్నా చాలా ఇదిగా ఉం కష్టతరంగా ఉండేది. అలాంటిది ఇప్పుడు బస్సు అన్నది ఫ్రీ ఇచ్చాక ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఆడపడుచుకి చాలా సులువు అయ్యింది, సేఫ్టీ కూడా ఉంది. ఇన్నాళ్ళు సేఫ్టీ చూసుకుని ప్రయాణం చేసేవాళ్ళు మహిళలు, ఇంట్లో మగవాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడేవారు. కాబట్టి ఇప్పుడు అది ఒక ఉదాహరణగా చెప్పాను నేను. అది ఎందుకు అని అంటే మెయిన్ ఆడపడుచులకి చాలా ఉపయోగకరంగా ఉంది కాబట్టి ఆ ఉదాహరణ. అలాంటివి చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి ఎన్డీఏ గవర్నమెంట్ చాలా బాగుందండి రాష్ట్రంలో.
అంటే ముఖ్యంగా అటల్ వాజ్పేయి గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు మన రాష్ట్రానికి చాలా మంచి సేవ చేశారని చెప్తా ఉన్నారు. ఆ తర్వాత వచ్చిన మోడీ గారు ఆయన సేవలు ఏ విధంగా ఉన్నాయి మన రాష్ట్రానికి సంబంధించి ఏంటి అసలు?
ఆయన సేవలు ఏది విధంగా ఉన్నాయంటే మనం లాస్ట్ ఏప్రిల్ నెలలో చూసాము ఆపరేషన్ సింధూర్ ఏ రకంగా జరిగిందండి. ఆడపడుచుకి సంబంధించి బొట్టుతో ఇచ్చేసారు, తుడిచారు అని చెప్పేసి ఆపరేషన్ సింధూర్ అన్నది చాలా చాకచక్యంగా చేసిన పని అది. అది కూడా మహిళలతోటే చేపించారు, మహిళలు నేవీ వాళ్ళతోటే. కాబట్టి మోడీ గారి పరిపాలన చాలా బాగుందండి.
మరి ఈరోజు అమరావతిలో మాజీ ప్రధాని అయినటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అనేది ఎలా అనిపిస్తుంది అసలు?
ఈ ఇది అయితే మంచి పండగ వాతావరణం లాగా ఉందండి ఎన్డీఏ గవర్నమెంట్కి. ఇది పండగని ఎందుకు అన్నానంటే, పండగ అంటే ప్రతి ట్రెడిషన్కి ఒక పండగని ఉంటుంది. ఇది ఏంటంటే సుపరి పరిపాలన అనే దానికి పండగ. సుపరి పరిపాలన అనేది అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారికి నిదర్శనం అది. ఆయనే స్ఫూర్తిని తీసుకుని ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ సుపరి పరిపాలన అనే దాని మీద అడుగులు వేస్తూ ఉంది, అడుగులు వేస్తుంది, అలాగే సాధిస్తుంది. ఈ కాంస్య విగ్రహాలు అని చెప్పి పివిఎన్ మాధవ్ గారి ఆధ్వర్యంలో ఈ నెల పదకొండు తొమ్మిదో తారీఖు నుంచి ధర్మవరంలో మొదలయ్యింది. అలాగే Dharmavaram Rayalaseema zone, Kostandhra zone, Uttarandhra zone ఇలా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై చోట్ల పెట్టారు. అలాగే ఈ రోజు డిసెంబర్ ఇరవై ఐదు అటల్ బిహారీ గారి వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మేము సుపరిపాలనా దినం అని చెప్పి జరుపుకుంటాం. దానికి గుర్తింపుగా ఈరోజు అమరావతిలో వెంకటయ్యపాలెంలోని మూడు ఎకరాల్లోని విగ్రహాన్ని స్థాపించి దీన్ని ఇక్కడ సుపరిపాలన పేరుతోటి అటల్ బిహారీ గారి వాజ్పేయి గారికి సంబంధించి కార్యక్రమం చేస్తున్నాం. దీనికి చాలామంది ఎన్డీఏ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది కాబట్టి మాకు ఇది ఒక పండగ వాతావరణము, అది కూడా ప్రజలకి ఇది గుర్తింపుగా తెలుసు చేస్తుందని తెలియజేసుకున్నారు.
అంటే ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎలాంటి సేవలు అందించారండి ఆయన తరుణంలో?
ఆయన అప్పుడు నేషనల్ హైవేస్ వేశారు, సర్వశిక్ష అభియాన్ అని చెప్పి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే సర్వశిక్ష అభియాను, నేషనల్ హైవేస్. వీటి వల్ల మనకి అప్పట్లోని చిన్న నేరో రోడ్స్ ఉండడం వల్ల చాలా యాక్సిడెంట్ అయ్యి చాలా కుటుంబాలలో చాలా చిద్దిన్నం అయ్యి కుటుంబాలకి చాలా బాధాకరంగా ఉండేది. కుటుంబం పెద్ద పోతే ఆ కుటుంబం మొత్తం బాధపడేవారు. అలాంటి వాటి అలాంటి ఒక సమస్యను బట్టి ఈయన నేషనల్ హైవేస్ వేయడం వల్ల చాలా మటుకు మనకి ఇది సుపరిపాలన అన్నది దక్కిందని భావిస్తున్నాం.
అంటే మీరు ఈ నెల తొమ్మిదో తారీఖు నుంచి సుపరిపాలన యాత్ర, అటల్ ఆలోచన మోదీ ఆచరణ అంటూ కూడా తిరుగుతూ ఉన్నారు కదా, ప్రజాస్పందన ఎలా ఉందండి మరి వెళ్ళిన ప్రతి చోట కూడా?
ప్రజలు చాలా సంతోషంగా ఉన్నదండి. ఎన్డీఏ గవర్నమెంట్ రావడమే మనకి ముఖ్యంగా శ్రేయస్కరం అనుకుంటున్నారు. పాత గవర్నమెంట్ కన్నా ఎన్డీఏ గవర్నమెంటే రావాలి. దానికి తోడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక పవన్ కళ్యాణ్ గారు కానీ మంచి విజన్ తోటి, అది కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఒక ఆలోచనలతోటి వాళ్ళు అడుగులు వేస్తున్నారు కాబట్టి ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుందనేసి ప్రజలు కూడా ఇంకా సంతోషంతో ఉంటారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను.
అంటే ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఇప్పటికే ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందని చెప్పి వైసీపీ నాయకులందరూ మాట్లాడుతూ ఉన్నారు.
వాళ్ళు మాట్లాడి వైసీపీ నేతలు మొన్న దేనికో కానీ మెడికల్ కాలేజెస్ సంబంధించి సైన్స్ ఇవన్నీ సంతకాలు అవన్నీ సేకరణ చేశారంటండి. ఐదు కోట్ల మంది జనాభా ఉన్న రాష్ట్రంలోని ఎంత పర్సంటేజ్ సైన్ చేశారు? ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగినా సరే, ఏ మీడియాని అడిగినా, పోలీసులను అడిగినా, ఎవరిని అడిగినా సరే ఎవరూ సైన్ చేయలేదనే చెప్తున్నారు. వీళ్ళు ఎక్కడి నుంచి చేశారు సైన్లు, ఎవరు చేశారు అని వేరే రాష్ట్రాల నుంచి ఎవరినన్నా తీసుకొచ్చి సైన్లు చేయించుకున్నారు, సంతకాలు చేయించుకున్నారా, లేకపోతే ఎక్కడ చేయించుకున్నారా అన్నది ఎవరికీ తెలియదు. కానీ అదంతా బూటకమనే చెప్తున్నాము. వాళ్ళు అలాగే చెప్తారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏదో ఒక బురద జల్లాలని చెప్పి వాళ్ళు అలా జల్లుతారు అంతే. అంతగా తప్ప
అంటే ఈ పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కనుక కన్స్ట్రక్షన్ చేస్తే ఫస్ట్ నన్ను అరెస్ట్ చేయండి, ఒకవేళ తేడా జరిగితే అని చెప్పేసి మీ పార్టీకి సంబంధించిన ఆరోగ్య శాఖ మంత్రి సవాల్ విసిరిన పరిస్థితి. అయినా కూడా ఎందుకని జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణని గవర్నర్ గవర్నర్ గారిని కలిసి రాష్ట్ర ప్రజలకి ఏం మెసేజ్ ఇద్దామని చెప్పి ఇదంతా చేస్తున్నాడు అంటారు అసలు?
అదంతా బూటకపు ప్రచారం అండి. నాకు తెలిసి అది సంతకాలు పెట్టారంటే ఏ కోడి రక్తంతో దేంతో చేయించిన సంతకాలు అవి ఉంటాయి అంతే తప్పించి అలాంటివి మనకి చాలా ఉన్నాయి. కానీ అదంతా వాస్తవం కాదని నా అభిప్రాయం.